Number one number one అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అందరికీ నమస్కారం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవలో ఈరోజు ఆ దేవదేవుని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. దర్శనం అద్భుతంగా జరిగింది. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఏర్పాట్లన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. భక్తులకు సౌకర్యాలు కానీ సదుపాయాలు కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. టీటీడీని నిరంతరం పర్యవేక్షిస్తూ ఇంత చక్కగా ఇక్కడ అన్నీ కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగటానికి కారకులైన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, అలానే ఈవో శ్యామలరావు గారికి, జేఈఓ వెంకన్న చౌదరి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు. నారా చంద్రబాబు నాయుడు గారికి మరింత ఆయురారోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని మరింత కాలం సుభిక్షంగా పరిపాలించడానికి వారికి శక్తియుక్తుల్ని ఆ దేవదేవుడు ప్రసాదించాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. అలానే మన రాష్ట్రం, మన రాజధాని, మన ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని చెప్పేసి అని ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది. అట్లాగే మా టెక్నాలజీ రంగంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి పర్యవేక్షణలో టెక్నాలజీలో రాష్ట్రం ముందంజలో వెళ్ళటానికి, ఐటీలో ఉద్యోగాలు, ఉపాధి మరింతగా లభించడానికి మా ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ మేము నిరంతరం శ్రమిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాల మేరకు, అలాగే వారి పర్యవేక్షణలో అతి కూటమి ప్రభుత్వం వచ్చిన స్వల్పకాలంలోనే ఎన్నో కంపెనీలు ఇక్కడికి, అనేక పెద్ద పెద్ద IT కంపెనీలు ఇక్కడికి వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం, ఇక్కడ ఉద్యోగాలు కల్పించడం అందరం కూడా చూశారు. అలానే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. భారతదేశంలో తొలిసారిగా మన రాష్ట్రంలో ఓ సామాన్యుడు తనకు కావాల్సిన డాక్యుమెంట్స్ కోసం కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా ఒక చిన్న తన ఫోన్ ద్వారానే, వాట్సాప్ ద్వారానే సేవలు పొందే ఒక మంచి సదుపాయాన్ని తీసుకొచ్చాం. అది కూడా చాలా చక్కగా వెళ్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వాట్స్ ఆదరిస్తూ ఉన్నారు. అలానే మా ఏపీటీఎస్ ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ రాష్ట్ర వ్యాప్తంగా ఆఫీసులు పెడుతూ ఉన్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్, ఇరవై ఆరు జిల్లాల్లోని ఇరవై ఆరు జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఏపీటీఎస్ ఆఫీసులు స్థాపించబోతా ఉన్నాం. ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది, ఆల్మోస్ట్ పూర్తవబోతా వచ్చింది. దీనివల్ల లోకల్గా కూడా IT startups పెరగటం, IT ఉద్యోగాలు పెరగటం, IT కంపెనీలు మరింత పెరుగుతాయని చెప్పేసి అని నమ్ముతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా రేపు జనవరి ఒకటిన మన భారతదేశంలోనే మొట్టమొదటి ఈ క్వాంటమ్ వ్యాలీ ప్రారంభమవబోతోంది, క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ. ఇది ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తొంభైవ దశకంలో IT అని అంటే ఆ రోజున అందరికీ అర్థం కాలేదు. కానీ IT వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరం చూస్తాము. అలానే రేపు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ వల్ల కూడా ఒక అద్భుతమైన ఉపాధి లభిస్తుంది. ప్రపంచానికి IT పరంగా కూడా మన భారతదేశం, అందున మన అమరావతి దిక్సూచిగా ఉండబోతుంది. రేపు జనవరి ఒకటిన ప్రారంభమవుతూ ఉంది. దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ముందుకెళ్ళడానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి అని వారిని ప్రార్థించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.